ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ Chirumamilla Murali Manohar. Ayurveda సంహిత ఈ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని, ప్రాచీన Ayurveda రహస్యాల్ని తెలుసుకోబోతున్నారు. ఆకలింపు చేసుకొని ఆచరిస్తే ఈ అంశాలు మీ మొత్తం జీవితాన్ని అనూహ్యంగా మార్చేస్తాయి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని తిరిగి పొందేలా చేస్తాయి. బూడిద గుమ్మడి, యాష్ గార్డ్. చాలామందికి దీని మీద చిన్న చూపు, ఏదో ద్వారబంధాలకి దిష్టి కోసం కట్టేటటువంటి ఒక పదార్థం అనుకుంటారు ఈ బూడిద గుమ్మడిని. కానీ బూడిద గుమ్మడిలో అద్భుతమైన ఔషధ విలువలు ఉన్నాయి, ఔషధ శక్తులు ఉన్నాయి. అంతెందుకు, ఆయుర్వేదంలో ఈ బూడిద గుమ్మడితో కూష్మాండావలేహ్యం అనే ఒక చక్కని ఔషధాన్ని తయారు చేస్తారు. దీన్ని మనోసంబంధమైనటువంటి సమస్యలకు వాడుతూ ఉంటాం. ఆటిజము, తర్వాత అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్లు, ఇన్సామ్నియా, నిద్రారాహిత్యం ఇలాంటి వాటిలో వాడుతూ ఉంటాం. కాబట్టి ఇంత గొప్ప ఈ బూడిద గుమ్మడి గురించి మనం తెలుసుకుందాం.
బూడిద గుమ్మడిని వైట్ గార్డ్ అంటారు. వింటర్ మిలన్ అనే పేరు కూడా ఉంది. అలాగే వైట్ పంప్కిన్ అనే పేరుంది. వ్యాక్స్ గార్డ్ అని కూడా అంటాం. ఎందుకంటే ఇది ఒక మైనపు పూత పూసినట్టుగా కనిపిస్తుంది. హిందీలో అయితే పేట అని అంటారు. ఇదే పేరుతో స్వీట్ కూడా తయారవుతుంది. ఈ బూడిద గుమ్మడికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు ఉన్నాయి. బూడిద గుమ్మడి ద్రాక్ష పొదలాగా ఇది లతలాగా పాకుతుంది. రోజువారీగా బూడిద గుమ్మడిని కాయగూర కింద తయారు చేసుకొని వాడుకుంటూ ఉండొచ్చు. బూడిద గుమ్మడి కాయ ఒక ఓవల్ షేప్లో, అంటే అండాకారంలో ఉంటుంది, ఒక మోస్తరుగా. ఒక్కొక్కసారి అయితే ఇది 1 నుంచి 2 మీటర్ల వరకు కూడా పొడవు ఉంటుంది. బూడిద గుమ్మడి పైన ఉండేటువంటి తోలు చాలా నునుపుగా ఉంటుంది. అంటే దాదాపు మైనం పూసినట్టుగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కొద్దిగా గరుగ్గా ఉండొచ్చు, కానీ ప్రధానంగా ఇది స్మూత్గా ఉంటుంది. ఇక దీని లోపల ఉండేటువంటి గుజ్జు కొద్దిగా పసుపచ్చటి రంగులో ఉంటుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు అయితే కొద్దిగా లేత ఆకుపచ్చని రంగులో ఉంటుంది దీని లోపల ఉండే గుజ్జు భాగం, కండ భాగం. ఈ బూడిద గుమ్మడికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది చాలా కాలం పాటు నిలవ ఉంటుంది. నిలవ ఉంటుంది కాబట్టి దీన్ని నిలవ చేసుకోవచ్చు. అలాగే దూర ప్రాంతాలకు దీన్ని తీసుకువెళ్ళచ్చు. ఒకవేళ బూడిద గుమ్మడిని ముక్కలుగా కోసి వాడుకోవాలంటే ఎలా వాడుకోవాలి, ఇది తెలుసుకుందాం. బూడిద గుమ్మడి పెద్ద కాయ కదా, చిన్న చిన్న కాయగూరలాగా ఏ రోజుకి ఆ రోజు వాడుకోలేం. కాబట్టి ముక్కల కింద కోసి వాడుకోవాలి. దీనికి ముందు దీన్ని సగానికి కోయండి, మధ్య భాగాన్ని మధ్య కోయండి. కోసిన తర్వాత ఎంత కావాలో అంత వాడుకోండి, మిగతా దాన్ని నిల్వ చేసుకోండి. ఒకవేళ ఈ కోసిన భాగాన్ని మీరు వాడుకోదలిస్తే ఆ ముక్కని పైనుండేటటువంటి ఈ తోలంతా తొలగించేయండి. పీలర్తో తొలగించవచ్చు, లేకపోతే కత్తితో తొలగించవచ్చు. ఆ తర్వాత గింజలు కూడా తొలగించేయండి, కండ భాగాన్ని మాత్రమే వాడుకోండి. సరే, మరి ఈ బూడిద గుమ్మడిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎంపిక విధానం ఏమిటి, ఇది తెలుసుకుందాం. బూడిద గుమ్మడి చెప్పుకున్నాం కదా, చాలా నునుపుగా ఉండాలి తోలు, అలాంటి దాన్ని ఎంచుకోండి. అలాగే తోలు పైన గమనించండి, మచ్చలు ఉండకూడదు, అలాగే ఘాట్లు ఉండకూడదు, అంటే కట్స్, బ్లిమిషెస్ ఇవి ఉండకూడదు. అలాగే పట్టుకొని చూడండి, బాగా స్థిరంగా ఉండాలి. అలాగే ఫ్రెష్గా ఉండాలి, తాజాగా ఉండాలి బూడిద గుమ్మడి, ఇది ముఖ్యం. మామూలుగా గుమ్మడి అంటే మీకు కొనేటప్పుడు బాగా ముదురు ఆకుపచ్చని రంగులో ఇది దీన్ని అమ్ముతారు. కొన్ని కొన్నిసార్లు అయితే ఇది కాస్త పాలిపోయినటువంటి ఆకుపచ్చని రంగులో ఉంటుంది.
ఒకవేళ మీరు బాగా పండిన బూడిద గుమ్మడిని కొనాలనుకున్నారనుకోండి, ఎలా తెలుసుకుంటారు అది పండిందా లేదా అంటే? లోపల ముక్క తీస్తే వాడు ఊరుకోడు, షాప్ వాడు. మరి దీనికి ఒక పద్ధతి ఉంది. తోలు గమనించండి. ఈ తోలు అనేది బాగా లేత ఆకుపచ్చని రంగులోకి తిరగాలి, దాదాపుగా తెలుపు రంగులో ఉండాలి. అంటే అప్పుడు ఆ లోపల ఇది పండిందని అర్థం. ఇలాగ దీన్ని తోలుని గమనించి అది లేత ఆకుపచ్చని రంగులో ఉంటే అప్పుడు కొనుక్కోండి, అది పండినట్టు అర్థం. సరే, మరి దీన్ని ఎలా నిల్వ చేసుకోవాలి, ఇది కూడా తెలుసుకుందాం. బూడిద గుమ్మడి మామూలుగా నిల్వ ఉంటుంది. ఇంకా బాగా నిల్వ చేసుకోవాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టండి. అయితే ఒకవేళ ముక్క కోసి ఆ ముక్కని నిల్వ చేసుకోవాలంటే దీనికి ఒక పద్ధతి ఉంది. బూడిద గుమ్మడి ముక్కని ఒక న్యూస్ పేపర్లో, దినపత్రికలో చుట్టండి. చుట్టి అప్పుడు నిల్వ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికి అనేక చక్కని సాధారణ ఉపయోగాలు ఉన్నాయి. ముందు వీటిని తెలుసుకుందాం. మామూలుగా చెప్పుకున్నట్టుగా ఈ బూడిద గుమ్మడి నుంచి పేటా తయారవుతుంది. పేటా చాలా ఆసక్తికరమైనటువంటి స్వీట్. బూడిద గుమ్మడిని ముక్కల కింద తరుగుతారు, తర్వాత ఉడికిస్తారు, ఆ తర్వాత పంచదార పాకంలో వేస్తారు, తర్వాత ఆరబెడతారు. అప్పుడు ఇది పటిక బెల్లం లాగా గట్టిపడుతుంది. మామూలుగా ఆగ్రాలో దీన్ని ఎక్కువ తయారు చేస్తూ ఉంటారు. ఈ బూడిద గుమ్మడి పీఠాన్ని తయారు చేయడానికి బూడిద గుమ్మడి బాగా పండాలి, పండిన దాన్ని ఎంచుకుంటారు. అసలు మీ అంతటి మీరు ఈ బూడిద గుమ్మడిని అనేక రీతుల్లో వాడుకోవచ్చు. దీన్ని పప్పులో వేయచ్చు. పెసరపప్పులో వేస్తే బాగా లైట్ ఫుడ్గా ఉంటుంది. అనేక వ్యాధుల్లో ఇది పథ్యం కింద పనిచేస్తుంది. అలాగే కూరగా వండుకోవచ్చు, లేకపోతే ఇతర కాయగూరలతో కలిపి దీన్ని సాంబారు ఇలా తయారు చేసుకోవచ్చు కూడా. మామూలుగా మన ఆంధ్ర ప్రాంతాల్లో అయితే దీంతో వడియాలు కూడా పెడతారు, కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు ఈ బూడిద గుమ్మడితో సూప్స్ కూడా తయారు చేసుకోవచ్చు, జ్యూసెస్ తయారు చేసుకోవచ్చు. ఇలాగా అనేక రీతుల్లో దీన్ని వాడుకోవచ్చు. ఇక అసలైన విషయానికి వస్తున్నాం. ఈ బూడిద గుమ్మడికి చక్కని ఔషధ ఉపయోగాలు ఉన్నాయి. దీంట్లో అనేక ఔషధ విలువలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. బూడిద గుమ్మడిలో నీటి తేమ ఎక్కువ, నీటి అంశ ఎక్కువ. కాబట్టి శరీరము నిర్జలీయతకు లోనైనప్పుడు దీన్ని వాడుకోవచ్చు. దీంట్లో కొవ్వు ఉండదు. అలాగే కార్బోహైడ్రేట్స్ కూడా బాగా తక్కువ ఉంటాయి, పిండి పదార్థాలు. కాబట్టి కొవ్వు ఉండదు, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ డైట్ ఫాలో అయ్యేటప్పుడు, అంటే బరువు తగ్గాలనుకున్నప్పుడు ఇది ఒక మంచి ఆప్షన్. ఇక దీంట్లో మినరల్స్ బాగుంటాయి, అంటే ఖనిజాలు ఎక్కువ మొత్తాల్లో ఉంటాయి, విటమిన్లు కూడా ఎక్కువ మొత్తాల్లో ఉంటాయి. అంటే కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, thiamine, riboflavin, niacin, vitamin C, ఇలాగా అనేక మంచి ఔషధ తత్వాలు దీంట్లో ఉంటాయి.
అసలు ఈ బూడిద గుమ్మడి మంచి డయూటిక్గా పనిచేస్తుంది. అంటే మూత్రాన్ని జారీ చేస్తుంది. ఇలాగ మూత్రాన్ని జారీ చేస్తుంది కాబట్టి ఈ మూత్రాన్ని బయటికి పంపించేస్తుంది. అంటే అర్థం ఏమిటి? లోపల సూక్ష్మజీవులు నిలవ ఉండకుండా చేస్తుంది. అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రాకుండా కాపాడుతుంది. ఈ బూడిద గుమ్మడిని అనేక రీతిలో వాడుకోవచ్చు. అంటే దీని నుంచి జ్యూస్ తీసి ఈ జ్యూస్ని సమాన భాగం నీళ్ళతో కలిపి లోపలికి తీసుకుంటే పెప్టిక్ అల్సర్స్ హీల్ అవుతాయి. అంటే పేగుల్లో తయారైనటువంటి పుండ్లు మాంతాయి. అది దీని గొప్పతనం. మీకు ఒకవేళ పెప్టిక్ అల్సర్స్ ఉంటే, అంటే జీర్ణావయవాలలో అల్సర్స్ తయారయ్యి ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఈ బూడిద గుమ్మడిని వాడుకోండి. ఎట్లా అంటే బూడిద గుమ్మడి ముక్కల కింద తరిగి ఆ తర్వాత గ్రైండర్లో వేసి జ్యూస్ తీసి ఎంత జ్యూస్ వచ్చిందో అంతే భాగం నీళ్లు కలిపి దాని లోపలికి సేవిస్తూ ఉండాలి. ఇలా కొంతకాలం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఈ బూడిద గుమ్మడిని ఉడకబెట్టి కొద్దిగా తీపి కలిపి లోపలికి తీసుకుంటే గుండె జబ్బుల్లో హితకరంగా ఉంటుంది. అలాగే రక్తహీనత సమస్య తగ్గుతుంది. శరీరంలో వేడి తత్వం కూడా తగ్గుతుంది. కాబట్టి మీ బాడీ ఎప్పుడు హీట్గా ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే, మీరు రక్తహీనతతో బాధపడుతూ ఉంటే, మీ గుండె బలహీనంగా ఉంటే ఈ రీతిలో దీన్ని వాడుకోండి. అంటే బూడిద గుమ్మడి ముక్కల్ని ముందు ఉడికించి పంచదార కానీ తేనె కానీ కలిపి లోపలికి సేవించండి, మంచి ఫలితం ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికి ఉండే ప్రత్యేకత చెప్పుకున్నాం కదా, తక్కువ క్యాలరీలు ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీరు షుగర్ వ్యాధితో బాధపడుతున్నా, స్థూలకాయంతో బాధపడుతున్నా దీన్ని వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ఈ బూడిద గుమ్మడి తాలూకు గింజలలో కూడా మంచి ఔషధ శక్తులు ఉంటాయి. ఈ గింజలపైన ఉండేటటువంటి పెంకును తొలగించకుండా ఈ బూడిద గుమ్మడిని ఈ కోకోనట్ మిల్క్ అంటే కొబ్బరిని గ్రైండ్ చేసి దాన్ని పిండితే మీకు కొబ్బరి పాలు వస్తాయి. ఈ కొబ్బరి పాలతో ఈ బూడిద గుమ్మడి గింజల్ని కలిపేసేసి ముద్ద చేసి లోపలికి తీసుకుంటూ ఉంటే టేప్ వామ్స్ పడిపోతాయి, బద్దె పురుగులు పడిపోతాయి. కాబట్టి బద్దె పురుగులు అనేది సమస్య అయితే ఈ ఆహార ఔషధాన్ని వాడుకోండి. ఏం చేస్తారు? బూడిద గుమ్మడి గింజల్ని ముందు పెంకుతో సహా తీసుకొని కొబ్బరి పాలతో సహా మర్దించి ముద్దగా చేసి లోపలికి తీసుకోవాలి. ఇక ఇది అనేక రకాల ఎసిడిటీ సమస్యలలో కూడా, ఈ రిఫ్లెక్స్ ఇలాంటి వాటిలో కూడా పనిచేస్తుంది. బూడిద గుమ్మడి జ్యూస్ని సమాన భాగం నీళ్లు కలిపి తీసుకుంటూ ఉండాలి. అలాగే రక్తాన్ని ఇది గడ్డగట్టేలా కూడా చేస్తుంది. అంటే లోపల అల్సర్స్ బ్లీడ్ అవ్వకుండా చేస్తుంది. దీన్ని రోజువారీగా ఖాళీ కడుపుతో ఉదయం పూట తీసుకుంటూ ఉంటే స్థూలకాయలో మంచి ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది మెటబాలిజాన్ని అంటే జీవక్రియని వేగవంతం చేస్తుంది. అంటే షుగర్స్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ అవనివ్వకుండా చేస్తుంది. అంటే ఆహార పదార్థాలలో ఈ తీపి పదార్థాలు ఉంటాయి కదా, ఈ తీపి తత్వాల్ని కొవ్వు తత్వాల కింద మారనివ్వకుండా చేస్తుంది.
ఈ బూడిద గుమ్మడికి ఉండేటటువంటి ఈ గింజలకి అనేక ఇతర ఆంత్రక్రిముల్ని కూడా తగ్గించే శక్తి ఉంది. కాబట్టి దీన్ని పౌడర్ రూపంలో తీసుకుంటూ ఉండొచ్చు. అంతేనా, ఈ బూడిద గుమ్మడి మీకు చక్కని సౌందర్యాన్ని కూడా ఇస్తుంది, ముఖ్యంగా కేశ సౌందర్యాన్ని. బూడిద గుమ్మడి పైన ఉండేటటువంటి ఈ తోలు అలాగే గింజలు, ఈ రెండింటినీ కూడా మీరు కొబ్బరి నూనెతో కలిపి ఉడికించండి. అంటే దాంట్లో తేమంతా ఆవిరైపోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి నూనెని నిల్వ చేసుకోండి. ఈ కొబ్బరి నూనె తల నూనెగా వాడుకుంటూ ఉంటే చుండ్రు, అలాగే మాడు డ్రైగా ఉండటం, అంటే తల చర్మం అనేది పొడిగా ఉండటం, ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. కాబట్టి మీ తల చర్మం పొడిగా ఉన్నా, మీరు చుండ్రుతో బాధపడుతున్నా ఈ ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోండి. అంటే బూడిద గుమ్మడి పైన ఉండేటటువంటి ఈ తోలుని అలాగే గింజల్ని రెండింటినీ కలిపి ముద్దగా దంచి కొబ్బరి నూనెకి వేసి తేమ అంతా ఆవిరయ్యేలాగా చిన్న మంట మీద దీన్ని వేడి చేసి ఆ తర్వాత ఎండలో పెట్టి మిగతా తేమ అంతా వెళ్ళిపోయిన తర్వాత నిల్వ చేసుకొని రోజువారీగా తల నూనె కింద వాడుకోండి. చూసారా, ఇలాగ ఈ బూడిద గుమ్మడితో అనేక చక్కని ఔషధాన్ని మీరు తయారు చేసుకుని వాడుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక మాట, మనందరం ఒక రకంగా ఉండం, మన కుటుంబంలో కూడా మనం అందరం ఒకే రకంగా ఉండం కదా, అన్నదమ్ములు అంతా. ఎందుకు అంటే జన్యుపరంగా మనలో తేడాలు ఉంటాయి, we are genetically different. అలాగే ఆహారాలు కూడా. కాబట్టి ఒక్కొక్క రకమైన ఆహారం ఒక్కొక్క రకమైన శరీరతత్వానికి సరిపోతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ సాధారణమైనటువంటి లక్షణాలు ఈ బూడిద గుమ్మడికి సంబంధించి గుణగణాలు. అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఆహారాలు కొంతమందికి ప్రత్యేకంగా సూచిస్తూ ఉంటాం కాబట్టి ప్రత్యేకంగా మీ శరీరతత్వానికి బూడిద గుమ్మడి సరిపోతుందా లేదా అనేది తెలుసుకోవాలంటే మాత్రం వ్యక్తిగతంగా మీ నాడిని చూసి అప్పుడు సూచించాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాల్ని మళ్ళీ ఈ కార్యక్రమంలో మనం కలుసుకున్నప్పుడు వివరంగా తెలుసుకుందాం. చూశారు కదా, ఇది విషయం. ఈ కార్యక్రమం మీకు ఉపయోగపడిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తాను. అలాగే ఇందులోని విషయాల మీద మీకు అవగాహన పెరిగిందని భావిస్తాను. దీనిలోని విషయాలు నలుగురికి చేరేలాగా, 10 మందికి ఉపయోగపడేలా మీ వంతు సహాయం మీరు చేయండి. మళ్ళీ ఇదే కార్యక్రమంలో మనం కలుసుకున్నప్పుడు ఇలాంటి మరొక ఆసక్తికరమైన అంశాన్ని తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurvedam, Raksha Ayurvedic centre, Sarathi studios road, opposite state home, Ameerpet, Hyderabad 73. Phone 9177445454.